ముక్తి ముక్తీశ్వరం దర్శనాన్ ముక్తి. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుంది. ముక్తీశ్వరుణ్ణి దర్శించినంత మాత్రముననే మోక్షం లభిస్తుంది. దీంతో యమధర్మరాజుకు పని లేకుండా పోవడంతో ఇక్కడున్న యమకోణం దగ్గర ఆయన పన్నెండు సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. పరమశివుడు ప్రత్యక్షమైతే దర్శనం చేసుకున్న భక్తులందరికీ ముక్తీశ్వరుడిగా ఆయన ముక్తిని ప్రసాదించి కైలాసానికి తీసుకుని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి సన్నిధిలో మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నదీ పుష్కరాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. గోదావరి ప్రాణహితలతో కలిసి సరస్వతి ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మనసా వాచా కర్మణ నమస్సులర్పిస్తూ స్తుతిస్తూ మన ఈ సుస్వర సంగీత సాహితీ స్రవంతిని ప్రారంభిద్దాం. మహామహులు ముత్తుస్వామి దీక్షితార్ స్వరపరిచిన సరస్వతీ నమోస్తుతే అనే ఈ కీర్తనతో ఆ శారదాదేవికి స్వరార్చన చేద్దాం.
सरस्वती नमोऽस्तु ते। सरस्वती नमोऽस्तु ते प्रदे सरस्वती नमोऽस्तु ते शारदे विद्याप्रदे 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 सरस्वती नमोऽस्तु ते।
करधृतवीणा पुस्तक करधृतवीणा पुस्तक वरमणिमालालङ्कृत करधृतवीणा पुस्तक वरमणिमालालङ्कृत करधृतवीणा पुस्तक वरमणिमालालङ्कृत మ పద ప మ పద స పద స ని ద ప మ రి స ని ద స రి మ పద ప మ పద స పద స ని ద ప మ రి స ని ద స స రి మ పద ద ప మ పద స పద స స ని ద ప మ రి స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స ద స స సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. కంబుಗಳೇ నరహరిసుత విధిలాలిత నవమణియుత కంబుಗಳೇ నరహరిసుత విధిలాలిత నవమణియుత కంబుಗಳే సురసేవిత పదయుగళే సురసేవిత పదయుగళే సుధాగార సమదవళే సురసేవిత పదయుగళే సుధాగార సమదవళే మ పద ప మ పద స పద స ని ద ప మ రి స ని ద స రి మ పద ప మ పద స పద స ని ద ప మ రి స ని ద స స రి మ పద ద ప మ పద స పద స స ని ద ప మ రి స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స ని ద స ని సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే.
ఈ సరస్వతీ పుష్కరాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులు, భక్తులు కూడా తరలిరానున్నారు. వారందరినీ తెలంగాణ ప్రభుత్వం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తోంది. ఈ సందర్భంలో ఇప్పుడు జగద్గురువు ఆదిశంకరాచార్య విరచిత
అచ్యుతం కేశవం రామనారాయణ. అచ్యుతం కేశవం రామనారాయణ. కృష్ణదామోదరం వాసుదేవం హరిం. కృష్ణదామోదరం వాసుదేవం హరిం. శ్రీధరం మాధవం గోపికావల్లభం. శ్రీధరం మాధవం గోపికావల్లభం. జానకీనాయకం రామచంద్రం భజే. జానకీనాయకం రామచంద్రం భజే. గోవింద బోలో హరి గోపాల బోలో. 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 రాధారమణ హరి గోవింద బోలో. రాధారమణ హరి గోవింద బోలో. రాధారమణ హరి గోవింద బోలో. రాధారమణ హరి గోవింద బోలో. గోవింద బోలో హరి గోపాల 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 బోలో. రాధా రమణ హరి గోవింద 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 బోలో. కృష్ణ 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 హరే హరే. కృష్ణ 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 హరే హరే. రాధే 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 రాధే. రాధే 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 రాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ రాధే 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 కృష్ణ కృష్ణ హరే హరే. శ్రీ రాధే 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 కృష్ణ హరే హరే.
మన స్వచ్ఛమైన అచ్చ తెలుగు కవి బమ్మెరపోతన తన అందమైన అపురూపమైన పదాల కూర్పుతో ఎంతో నేర్పుగా వర్ణిస్తూ ప్రార్థిస్తూ ఆ తల్లి సరస్వతీదేవి మీద అజరామరమైన పద్యాలెన్నింటినో రాశాడు. అలాగే ఎందరో మహాకవులు ఆ విద్యారూపకు పద్య నీరాజనాన్ని అర్పించారు. అమందానందకర అనుభూతిని పంచే అటువంటి పద్యాలను విని తరిద్దామా?
या कुन्देन्दु तुषारहार धवళా या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रभृतिभिर् देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती నిశేష జాడ్యాపహ.
అలాగే మరొక్క సరస్వతీదేవి ప్రార్థన విందామా? కాళికాదేవి వరప్రసాది అయిన మహాకవి కాళిదాసు సరస్వతీదేవి సాక్షాత్కారంతో ఉద్వేగ ఉత్తేజ భరితుడై ఆలపించిన అద్భుతమైన స్తుతి శ్యామలా దండకం. మాణిక్య వీణా ముఫలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం అనే ఆ స్తోత్రం వింటుంటే నిలువెల్లా పులకించిపోతాం. అంతటి అమోఘమైన అనుభూతిని అందించే ఆ దండకాన్ని మరొక్కసారి గుండెల నిండా నింపుకుందామా?
మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాస.
మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః జగదేకమాతః. ఆ ఆ ఆ.
సరస్వతీ పుష్కరాలకు సంసిద్ధమైన కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఎవరో తెలుసా? పరమ పావన క్షేత్రమైన కాశీ నగర పాలకుడు కాలభైరవుడైతే, ఈ దక్షిణ కాశీ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్ర పాలకుడు లోరార్క భైరవుడు. అత్యంత శక్తి సంపన్నుడు, భక్తజన రక్షకుడైన కాలభైరవ స్వామి ఎంతటి రుద్రరూపుడో ఆయన అష్టకం అంత ఆర్ద్రంగా సాగుతుంది. ఇప్పుడు మనం ఆ కాలభైరవాష్టకాన్ని విని తరిద్దాం.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రబిందు శేఖరం కృపాకరం. నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండ పాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే, కాలభైరవం భజే. ముక్తి ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నివ్వళం మనోజ్ఞ హేమ కింకిణీల సర్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే, కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభూ స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతి దృష్టిపాత నష్ట పాప జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూత సంఘనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభూ నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం. శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం కాలభైరవాష్టకం కాలభైరవాష్టకం.
మీరు కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రాన్ని దర్శించుకున్నారా? ఇక్కడ గర్భగుడిలో రెండు శివలింగాలు పూజలందుకుంటున్నాయి. ఒకటి పరమశివుడైన ముక్తేశ్వరుడిది కాగా రెండవది యముడైన కాళేశ్వరునిది. ఆ ముక్తేశ్వర స్వామి ఈ సరస్వతీ పుష్కరాల్లో తనను దర్శించే ప్రతి భక్తునికి ముక్తిని ప్రసాదిస్తారని ఆశిస్తూ రావణ బ్రహ్మ విరచితమైన శివతాండవ స్తోత్రాన్ని విని హృదయంలో ఆనంద తాండవం చేద్దామా?
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. జటాటవీగలంచల ప్రవాహ పావితస్థలే కలేవలం యలంబితం భుజంగతుంగమాలికాం ఢమట్టమట్టమట్టమన్నినాదమట్టమర్వయం చకార చండతాండవం తనోతు నః శివం శివం. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి విరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తు.
ఇప్పుడు మనం సరస్వతీ నవరత్నమాల హారతి విందాం. ప్రముఖ రచయిత శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు సరస్వతీ పుష్కరాల కోసం అద్భుతమైన ఈ సరస్వతీ నవరత్నమాల హారతిని రచించారు. దీనిని ప్రముఖ సంగీత విద్వాంసుడు కళారత్న నాగరాజు తాళ్ళూరి గారు స్వరపరిచిన వరుసకు శ్రీ జొన్నవిత్తుల గారు అందించిన గీతం సరస్వతీ నదికి పుష్కర శుభ సందర్భంగా అందించనున్న పవిత్ర హారతికి నేపథ్యంగా ఉపయోగించనున్నారు. మొత్తం తొమ్మిది హారతులు. అవి ఓంకార హారతి, నాగహారతి, పంచహారతి, సూర్యహారతి, చంద్రహారతి, నందిహారతి, సింహహారతి, కుంభహారతి, నక్షత్రహారతి. వాటి ఫలశ్రుతులతో అందంగా సాగిన కూర్పు పన్నెండు రోజులు ప్రతిరోజు సరస్వతీ నదికి అందించే నవహారతులకు నేపథ్యంగా వినిపించనుంది. ఆ కమనీయ రమణీయ గీతాన్ని వినేద్దామా?
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో.
హారతులు శ్రీకృతులు శివలోకదీధితులు జలతరంగిణి జతులు కలహంసలయగతులు.
పితరులకు సద్గతులు వేల్పులకు సన్నుతులు.